Hi friends, welcome to shivayanamahaomకి స్వాగతం. ఫ్రెండ్స్, మీరు కొత్తవారు కనుకైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ నొక్కి లైక్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇక మన వీడియోలోకి వెళ్దాం. 12ఏళ్ల తర్వాత వృషభ రాశిలోకి బృహస్పతి ఈ రాశుల వారికి ఆకస్మిక ధనలాభం ఉంటుంది. వేద జ్యోతిష శాస్త్రంలో అత్యంత అద్భుతమైన గ్రహాలలో శుభాలను చేకూర్చే గ్రహాలుగా చెప్పబడే వాటిలో బృహస్పతి ఒకటి ముఖ్యమైనది. బృహస్పతి జ్ఞానాన్ని ప్రసాదించే గ్రహం. జాతకంలో బృహస్పతి అనుకూల స్థానంలో ఉంటే సంపద, సమృద్ధి, శ్రేయస్సు, అదృష్టం కలుగుతాయి. బృహస్పతి ఒక రాశి నుండి మరొక రాశికి 12-13 నెలలకోసారి కదులుతుంది. వృషభ రాశిలోకి బృహస్పతి ఇక మే నెలలో బృహస్పతి అత్యంత ముఖ్యమైన రవాణా జరగబోతుంది. దాదాపు 12 సంవత్సరాల తర్వాత బృహస్పతి మే 1వ తారీఖున మధ్యాహ్నం 2:22 వృషభ రాశిలోకి వెళుతుంది. బృహస్పతి ఏ రాశిలోకి వెళ్ళినా మళ్ళీ రాశిలోకి రావడానికి 12 ఏళ్ల కాలం పడుతుంది. బృహస్పతి 12 ఏళ్ల తర్వాత మళ్ళీ వృషభ రాశిలోకి వస్తుంది. బృహస్పతి వృషభ రాశి సంచారం ముఖ్యంగా 4 రాశుల వారికి ఆర్థిక శ్రేయస్సును కలిగిస్తుంది. రాశులేమిటో ఇప్పుడు మనం తెలుసుకున్నాం. మేషరాశి వారికి బృహస్పతి వృషభ రాశి సంచారం మేషరాశి వారికి ఆర్థిక శ్రేయస్సును కలిగిస్తుంది. మేషరాశి జాతకులు ఈ సమయంలో ఎక్కువ డబ్బు సంపాదిస్తారు. మీ బ్యాంక్ బ్యాలెన్సు పెరుగుతుంది. మేషరాశి జాతకులు ఈ సమయంలో విందులు, వినోదాలు, విలాసాలలో గడుపుతారు. ఆర్థిక సమృద్ధితో బృహస్పతి మేషరాశి జాతకులను ఆశీర్వదిస్తాడు. ఇక సింహరాశి వారు, సింహరాశి బృహస్పతి వృషభ రాశి సంచారం సింహరాశి వారికి ఆకస్మిక ధనలాభాలను కలిగిస్తుంది. పూర్వీకుల ఆస్తి సమయంలో వచ్చే అవకాశం ఉంది. భూములు లేదా నూతన వస్తువులు కొనుగోలు చేసే అవకాశం ఉంది. ఈ సమయంలో కొనుగోలు చేసే ఆస్తులు దీర్ఘకాలంలో మీకు ప్రయోజనాలను చేకూరుస్తాయి. ఈ సమయంలో రుణాలు తీసుకోకుండా ఉండాలని సలహా అన్నమాట. వృశ్చిక రాశి వారికి బృహస్పతి వృషభ రాశి సంచారం వృశ్చిక రాశి వారికి అదృష్టాన్ని తెస్తుంది. వృశ్చిక రాశి జాతకుల ఆర్థిక పరిస్థితి ఈ సమయంలో మెరుగుపడుతుంది. వృశ్చిక రాశి జాతకుల నెలవారీ ఆదాయం మెరుగుపడుతుంది. కొత్త ఆదాయ వనరుల సూచనలు ఉన్నాయి. ఉద్యోగం చేసేవారికి ఇంక్రిమెంట్ వచ్చే అవకాశం ఉంటుంది. ఈ సమయంలో సౌకర్యవంతంగా, విలాసవంతంగా జీవితాన్ని గడుపుతారు.
కుంభరాశి వారికి కుంభరాశి బృహస్పతి వృషభ రాశి సంచారం వల్ల కుంభరాశి జాతకులకు ఊహించని ధనలాభం కలుగుతుంది. పూర్వీకులకు సంబంధించిన ఆస్తి వచ్చే అవకాశం ఉంటుంది. మీ ఆర్థిక పరిస్థితి మరింత మెరుగుపడుతుంది. మతపరమైన కార్యక్రమాలతో పాటు కుటుంబ అవసరాలను తీర్చడానికి ఈ సమయంలో మీరు డబ్బు ఖర్చు చేస్తారు. విదేశాలకు వెళ్లే అవకాశం కూడా ఉంటుంది. రుణ బాధల నుండి విముక్తి పొందడానికి ఈ సమయం మీకు ఉపయోగపడుతుంది. ఫ్రెండ్స్ విన్నారుగా. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. అలాగే మీ అభిప్రాయాన్ని కామెంట్లో మెసేజ్ చేయండి. ఓం నమః శివాయ నమః.